హైదరాబాద్‌లో 50 గజాల స్థలంలో నిర్మించిన ఓ ఐదంతస్తుల భవనం పక్కకు ఒరిగింది. పక్కనే వేరే భవనం సెల్లార్ కోసం గుంతలు తవ్వడంతో ఈ భవనానికి ముప్పు ఏర్పడింది. దానికే కాదు, పక్కనున్న మరిన్ని భవనాలకు ప్రమాదం ఏర్పడింది. భవనం ఓవైపు ఒరగగానే అందులో నివాసముంటున్న వారందరూ భయంతో పరుగులు తీశారు. చుట్టుపక్కల వారు ఏం జరుగుతోందో అన్న ఆందోళనతో అక్కడ గుమిగూడారు. Kondapur Division Siddiq'nagర్లో మంగళవారం ఈ ఘటన జరిగింది. మణికొండలో నివాసముండే లక్ష్మణ్ సిద్దిక్ నగర్ రోడ్ నెంబర్ 1లోని తన 50 గజాల స్థలంలో కొంతకాలం క్రితం ఐదంతస్తుల భవనం నిర్మించాడు. ఇటీవలే ఆ భవనానికి ఆనుకుని ఉన్న స్థలంలో సెల్లార్ కోసం గుంతలు తవ్వారు. లక్ష్మణ్ ఇంటికి ఆనుకుని తవ్వడంతో మంగళవారం సాయంత్రం ఈ భవనం ఒక్కసారిగా పక్కకు ఒరిగింది. భవనంలో అద్దెకుంటున్న కుటుంబాలు ఆందోళనకు గురై ఇంటి నుంచి బయటికి పరుగులు తీశాయి. సమాచారం తెలుసుకున్న GHMC, Hydra పోలీస్ అధికారులు రంగంలోకి దిగారు. సమీప భవనాల్లో నివాసముంటున్న వారిని ఖాళీ చేయించారు. గచ్చిబౌలిలోని సిద్దిక్ నగర్లో ఒరిగిన భవనానికి కారణమైన పక్క భవనం యజమానిపై పోలీసులకు ఫిర్యాదు చేస్తామని శేర్లింగంపల్లి జోనల్ కమిషనర్ ఉపేందర్ రెడ్డి తెలిపారు. బిల్డింగ్ ఓనర్ తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. తన జీవితం ఆగమైంది అంటూ కన్నీళ్లు పెట్టుకుంటున్నాడు. మిర్యాల్గూడలో 2 ఎకరాల పొలం అమ్ముకుని ఇక్కడ ఇల్లు కట్టుకున్నానని, ఇప్పుడు ఈ ఇల్లు లేకపోతే తనకు దిక్కెవరు అంటూ బోరుమని విలపిస్తున్నాడు.